ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. కాటకాపల్లి గ్రామంలో ఘనంగా బంగారమ్మ తల్లి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాలు చూసుకుంటే, మండలంలోని కాటకాపల్లి గ్రామ దేవత శ్రీ బంగారమ్మ తల్లి అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవంలో భాగంగా అమ్మవారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ కాంతులతో శోభాయమానంగా ఆలయం రూపుదిద్దుకుంది. ఈ సందర్భంగా అమ్మవారి ఊరేగింపు ఉత్సవంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి బిందెలతో పసుపు నీళ్లు సమర్పించారు. కోలాట ప్రదర్శన, డ్యాన్స్ బేబీ డ్యాన్స్, బుర్రకథ వంటి కార్యక్రమాలు పలువురిని అలరించాయి. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పీతల కృష్ణ, ఎంపీటీసీ పరదేశి నాయుడు, గ్రామ పెద్దలు, ఆలయ కమిటీ సభ్యులు, యూత్ మరియు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.